నమః, శ్రీ మాత్రే నమః. గత వీడియోలో దాంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి మనం చూసాము. ఇప్పుడు జనరల్ ప్రాబ్లమ్స్ కూడా చెక్ చేస్తున్నాను. కోర్టు ప్రాబ్లమ్స్ అనేటటువంటి సమస్య తనకు చూపించట్లేదు. ఒకసారి తీసుకున్నప్పుడు అది మొత్తం తీసుకో. ఈ ముక్కు పోగు పట్టుకోవడం వల్ల కోర్టు సమస్యలు అనేది చూపిస్తుంది చూడండి క్లియర్. కింద పెట్టండి, దాంట్లో అది కలుపుకున్నట్లు. కోర్టు సమస్య అనేది ఇప్పుడు చూపించట్లేదు. మళ్ళీ తీసుకోండి ఒకసారి, రెండు మొత్తం అటాచ్ చేయండి దానికి. కోర్టు ప్రాబ్లం ఉందని చూపిస్తుంది చూడండి. అంటే ఒక చిన్న ముక్కు ప్రోగు వలన కూడా ఇట్లాంటి కోర్టు ఇష్యూస్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అవి జీవితాంతం మనం అనుభవిస్తూనే ఉంటాం. కోర్టు ముమ్మాటి కూడా అవి కోర్టులో క్లియర్ అవ్వవు. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంది. అలాగే రెండో విషయం ఏంటంటే బిజినెస్ ప్రాబ్లం చెక్ చేస్తున్నాను. బిజినెస్ ప్రాబ్లం కూడా 100% చూపిస్తుంది ప్రాబ్లం ఉన్నట్లు. కింద పెట్టండి, ఇది ఇప్పుడు క్లియర్ అవుతుంది చూడండి. బిజినెస్ ప్రాబ్లం క్లియర్ అయింది. మళ్ళీ తీసుకోండి ఒకసారి, ఇక మళ్ళీ జీరో అయిపోయింది. అంటే ఏ బిజినెస్ చేయాలనుకున్నప్పుడు కూడా ఎవరు సహకరించరు, ముందుకు రారు అన్నమాట. కాబట్టి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనం సైంటిఫిక్గా చెక్ చేసుకోవాలి. ఏ astrologer చెప్పలేరు ఇవన్నీ, ఏ జ్యోతిష్యుడు చెప్పలేరు, అలాగే ఏ vaastu పండితులు కూడా చెప్పలేరు. ఇంకా ఏ పీఠాధిపతులు, ఏ మఠాధిపతులు, లేకపోతే పెద్ద పెద్ద పీఠాధిపతులు ఉంటారు కదా, వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినా మీ ముక్కు ప్రాబ్లం ఉందని చెప్పి ఎవరు చెప్పలేరు. కాబట్టి ఏకైక శరణ్యం ఏంటంటే scientificaustrology ఇప్పుడు కలియుగంలో. కాబట్టి ఇది మీరు ఫాలో అవ్వండి, మీకు మంచి జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.